హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి రైతులకు సంబంధించిన నష్టపరిహారం ఎలా పొందాలని గురించి అయితే మాట్లాడుకున్నాం. నష్టపరిహారం ఎట్లా పొందాలని వీడియో చేస్తున్నాను. కాకపోతే దాంట్లో ప్రీమియం కట్టి నష్టపరిహారం పొందాల్సి ఉంటుంది. కానీ దీంట్లో ప్రీమియం కట్టాల్సిన అవసరం లేకుండానే ఎకరాకు పదివేలు చొప్పున అయితే నష్టపరిహారం అయితే పొందొచ్చు. ఇది ఏ విధంగా పొందాలి, దీనికి అర్హులు ఎవరు అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకున్నాం. నేను ఇంతకుముందు ప్రీమియం కట్టి నష్టపరిహారం ఎలా పొందాలని చెప్పి వీడియో చేశాను కదా. ఆ వీడియో పథకం పేరు వచ్చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. ఆ వీడియో అనేది నేను I cards లోనే ఇస్తాను, లేదా స్క్రీన్ ఎండింగ్ లో అయినా స్క్రీన్ కార్డ్స్ లో అయితే ఇస్తాను, లేకుంటే డిస్క్రిప్షన్ లో అయినా ఇస్తాను. వెళ్ళి ఒకసారి చూడండి. దాని గురించి కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. దీని పేరు వచ్చేసి ఏపీ క్రాప్ డ్యామేజ్ కాంపెన్సేషన్. దీనికి ఎవరెవరు అర్హులు అంటే ఆంధ్రప్రదేశ్ రైతులు అనేది దీని అయితే పొందొచ్చు. అదేవిధంగా ఈ క్రాప్ బుకింగ్ అయితే మీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసి ఉండాలి. ఇది ఎవరు ఎంటర్ చేస్తారు అంటే మీ సచివాలయంలో అన్నా వెళ్ళండి, లేదా మీ విఆర్ఓ కాడికి వెళ్ళినట్లయితే ఆడ అడిగినట్లయితే వాళ్ళైతే ఎంటర్ చేస్తారు మీ వివరాలు అయితే ఇచ్చినట్లయితే. ఇది పంట నష్టం జరిగినప్పుడు వ్యవసాయ అధికారులు సర్వే చేస్తారు. అదేవిధంగా అదేవిధంగా దీనికి పాలికి తీసుకునే రైతులు కూడా అర్హులైతే అవుతారు. పంట నష్టం ప్రకృతి వైపరీత్యం అంటే వర్షాలు, వరదలు, గాలి వానలు, వడగండ్లు ఇటువంటి కారణాల వలన మీ పంటకు నష్టం పోయినట్లయితే ఎకరాకు పదివేలు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని పదివేలు అయితే ఇస్తారు. ఇది ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అయితే ఇస్తారు. మీకు డైరెక్ట్ బ్యాంకులో అయితే పడతాయి. కాకపోతే మీ బ్యాంక్ అకౌంట్ కి ఎన్పిసిఐ అయితే లింక్ అయి ఉండాలి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఏ గవర్నమెంట్ స్కీమ్ మనీ అని రావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయితే అయ్యి ఉండాలి. ఈ ఎన్పిసిఐ తెలియకపోతే కామెంట్ సెక్షన్ లో అయితే అడగండి, నేనైతే చేస్తాను. దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే పంట నష్టం జరిగినప్పుడు మీ సచివాలయం లేదా మీ విఆర్ఓ కాడికి వెళ్ళి సమాచారం అయితే ఇవ్వాలి. ఆ విధంగా ఇచ్చినట్లయితే మీ డ్యామేజ్ అసెస్మెంట్ సర్వే అనేది నిర్వహిస్తారు. మీకు ఆ సర్వేలో ఈ క్రాప్ పోర్టల్లో నమోదైతే అవుతుంది. ఆ విధంగా అయినప్పుడు ఒక లిస్ట్ అనేది తయారవుతుంది. ఆ లిస్ట్ లో మీ పేరు ఉన్నట్లయితే మీ బ్యాంక్ అకౌంట్ కి డైరెక్ట్ అయితే పడిపోతాయి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉంటే మాత్రమే. ఎన్పిసిఐ లింక్ అవ్వకపోతే మాత్రం అవ్వదు. సో ఎన్పిసిఐ లింక్ అయితే చేపించుకోండి. అంటే ఆధార్ కార్డు అనేది మీ బ్యాంక్ అకౌంట్ కి లింక్ అయ్యి ఉండాలి. మీకు ఉదాహరణకు చెప్పాలి అంటే రెండు వేల ఇరవైలో ఆరు వందల నలభై ఆరు కోట్లు అనేది నివర్ సైక్లోన్ వల్ల నష్టపోయిన రైతులకైతే ఇచ్చారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు వందల నలభై రెండు కోట్లు అనేది ఐదు పాయింట్ తొంభై ఏడు లక్షల మందికి అయితే రైతులకైతే ఇచ్చారు నష్టపోవడం వలన. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు పదహారు లక్షల మందికి అయితే ఇచ్చారు. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని స్కీమ్స్ కావాలనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మాత్రమే నోటిఫికేషన్ అయితే వస్తుంది, లేకుంటే నోటిఫికేషన్ రాదు. ధన్యవాదాలు.